దేవుడు 2023 సంవత్సరాల క్రితం వాడే కాదు. ఈ మధ్యన అలాంటి ఒక బులెటిన్ నేను చదివాను. యేసు ప్రభు 2023. ఇక్కడ వేదాంతులు చాలామంది ఉన్నారు. ఇలాంటి వేదాంతులు ఒక్కరిని అడిగినా చెబుతారు, యేసు ప్రభు 2023 సంవత్సరాలకే పరిమితమైతే ఆయన నమ్మాల్సిన అవసరంలే. యేసు ప్రభుని అడిగారు ఒక రోజున, అది కాదు నువ్వేంటి 50 సంవత్సరాలు కూడా లేవు, నువ్వేంటి నీకంటే 2000 సంవత్సరాల క్రితం ఉన్న అబ్రహాముని గురించి చెప్తున్నావేంటి అని అడిగారు. అప్పుడు jesus ఏం చెప్పాడు? బైబిల్లో నుండి చదవండి పోనీ మీరు. యోహాను సువార్త 8వ అధ్యాయం 57, 58 వచనాలలో jesus చెప్పిన మాట ఇలా ఉంటుంది. ఏమని? అబ్రహాము పుట్టక ముందే నేనున్నాను. దేవుడు నిత్యుడు, eternal, never changing one, everlasting one. దేవుడు పుట్టడు. అందుచేత క్రిస్మస్ అంటే క్రీస్తు పుట్టుక కాదు. క్రైస్ట్ మాస్ అనే పదంలో క్రైస్ట్ అనే పదం గ్రీకు పదం క్రిస్టోస్, దాని అర్థం అభిషేకింపబడిన వాడు అని అర్థం. మాస్ అనే పదం లాటిన్ పదం, దాని అర్థం ఆరాధన అని, పుట్టుక కాదు. క్రీస్తు పుట్టుక ఏంటండి? క్రీస్తును ఆరాధించడం క్రిస్మస్ అంటే. ఎక్కువ మంది అసలు టెక్స్ట్ బుక్లు అలా ఉండటం ఎంత విచారకరం. క్రిస్మస్ అనగా క్రీస్తు పుట్టుక. ఎవరు చెప్పారు అది? క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించడం. క్రీస్తును క్రైస్ట్ మాసే క్రిస్మస్ అయింది, క్రిస్మసే క్రిస్మస్ అయింది, క్రిస్మస్ కిస్మిస్ అయిపోయింది. మన ముసలోళ్ళు అలాగంటారు, కిస్మిస్ పండగ అందరినీ పిలుచుకుందామమ్మా అనని. భాష రూపాంతరత చెందింది. కానీ నిజానికి క్రైస్ట్ మాస్ అంటే క్రీస్తును ఆరాధించడం. దేవుడు పరలోకంలో ఉండే దేవుడు ఈ లోకానికి దిగొస్తాడు. పుట్టుట అనే ప్రతి పదం వెనుక మూల భాషలో పుట్టుట అని లేదు. అంతెందుకు మీరు బైబిల్లో క్రీస్తు పుట్టెను అని రోమాపత్రిక 9వ అధ్యాయం 5వ వచనం ఉంది, చదవండి తెలుగు బైబిల్లో. అదే ఇంగ్లీష్ బైబిల్ చదవండి. ఒకళ్ళు ఇంగ్లీష్ బైబిల్ సెల్లో నుండి ఇంగ్లీష్ బైబిల్ చదవండి. శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను అని ఉంది తెలుగులో. ఇంగ్లీష్లో ఏమనుంది? The flesh Christ came. Latin బైబిల్లో ట్రేడుకీర్ అనుంది. ట్రేడుకీర్ అనే పదానికి లాటిన్లో అర్థం టు ట్రాన్స్ఫర్ అని అర్థం. ట్రాన్స్ఫర్ అంటే పుట్టటం కాదు, బదిలీ అయ్యాడు దేవుడు. పరలోకంలో ఉండేవాడు మానవాళి కోసం, వాళ్ళ యొక్క సాధక బాధల్లో సమాధానం అవడం కోసం ఆయన శరీరముతో ఈ లోకమునకు వచ్చెను అనే పదం మనకు కనబడుతుంది. పుట్టెననే ప్రతి పదం కూడా తెలుగు ట్రాన్స్లేషన్ అంతే. మనకు అర్థం కావడానికి కోసం, వ్యవహారికంలో రాయడం కోసం పుట్టుట అనే పదాన్ని వాడారు. అంతే తప్ప మూల ప్రతిలో గ్రీకు కానీ, హీబ్రూ కానీ, లాటిన్ కానీ ఇవన్నీ ఇంగ్లీష్లో చూసినా మీకు పుట్టుట అనే పదం కనబడదు.
ఇంచేత దేవుడు పుట్టడు, చావు పుట్టుకలు లేనివాడు దేవుడు. యశజ్ఞాన దయా సింధో అగాధస్య నగా గుణ సేవితా మాక్ష్యోం ధీరాం సశ్రీ చామృతాయ చ. ఓ ధీరులారా, జ్ఞానమునకు దయకు లోతైన సముద్రం వంటి వాడు దేవుడు. ఆయన గుణములు ఉత్తమలేనివి, ఎప్పుడూ కూడా నాశనము చెందని ఆ దేవుణ్ణి మీరు లోకంలో సంపదల కొరకు, సౌఖ్యం కోసం, పరలోకంలో మోక్షం కోసం సేవించండి అని 6వ తరగతిలో మా తెలుగు టెక్స్ట్ బుక్లు ఉండేది శ్లోకాల్లో ఆ రోజు నేర్పించారు. ఎప్పుడూ నాశనము చెందని ఆ దేవుణ్ణి మీరు. అంటే దేవుడు నాశనం చెందడు, ఆయన ఎప్పుడు సెల్ఫ్ ఎగ్జిస్టింగ్ వన్. దేవుడిని అడిగారు, నీ పేరేంటయ్యా, ఏమని చెప్పాలి? దేవుడికి పేరేంటిరా? యావే అన్నాడు. ఆ పదానికి అర్థం హెబ్రీ భాషలో యావే అంటే సెల్ఫ్ ఎగ్జిస్టింగ్ వన్, తనకు తానుగా ఉండేవాడు, నెవర్ చేంజింగ్ వన్, మార్పు లేనివాడు, ఎవర్ లాస్టింగ్ వన్, చావు లేనివాడు, the రివెంటింగ్ వన్, తన్ను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. నేను మానసిక శాస్త్రం చదివాను, అందులో రీసెర్చ్ చేశాను. నేను యాజ్ ఏ సైకాలజిస్ట్గా నేను చాలా వాటిని పరిశోధన చేస్తున్నప్పుడు మా సైకాలజీలో జెహోవా కాంప్లెక్స్ అన్న కాంప్లెక్స్ వచ్చింది. చాలా కాంప్లెక్స్ ఉంటాయి, Oedipus complex, Electra complex, ego complex ఇవన్నీ ఉంటాయి, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, ఇలా కాంప్లెక్స్లు ఉంటాయి. జెహోవా కాంప్లెక్స్ అని అంటే ఏంటంటే, నేనే అని ఎవడన్నా అన్నాడంటే ఆయన దేవుడు అని, నేనే. అందుకని యేసు ప్రభు శరీరధారికి వచ్చినప్పుడు నేనే మార్గాన్ని, నేనే సత్యాన్ని, నేనే జీవాన్ని, నేనే ద్వారాన్ని, నేనే ఆది, నేనే అంతం, నేనే అల్ఫా, నేనే ఒమేగా అని డైరెక్ట్గా చెప్పాడు ఆయన. నేనే. మన చదువులు ఏమని చేస్తాయండి? ఆనాడు రోమా సామ్రాజ్యంలో గ్రీకులు ఉన్నారు, రోమీయులు ఉన్నారు, జూత్స్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా యేసు ప్రభుని పరిశీలన చేస్తా ఉన్నారు. ఈ నిజంగానేనా? ఎలా దేవుడైనా తన్ను తాను ప్రత్యక్షపరుచుకుంటాడంట దేవుడు. అందుకనే రోమా సామ్రాజ్యంలో నేనే అని ఒక్క చక్రవర్తి చెప్పాడు, ఇంకెవరో చెప్పలా. అందుకోసం పన్ను కట్టడానికి మనం కట్టాలంటారా? అదిగో మా సీజరే మాకు దేవుడు, ఆయనకే కట్టాలి, మరి మీరెవరు అని అంటే యేసుప్రభు ఆ కాయిన్ చూసి ఎవరు బొమ్మ ఉంది? సీజర్ బొమ్మ ఉంది. సీజరే సీజర్ కట్టండి, దేవుని దేవుని కట్టండి అన్నాడు. అప్పుడు అర్థమైంది సీజర్ వేరు దేవుడు వేరు. అప్పుడు దాకా సీజరే దేవుడు. దేవుడు తన్ను తాను ప్రత్యక్షపరుచుకుంటాడు. అది మనకి వేదాలు చెప్పిన గ్రంథాలు చెప్పిన విద్. కనుక ఆ జ్ఞానం మనం కూడా కలిగి ఉండాలి. అందుకు దేవుడు తన్ను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. నేను అబ్రాహాము కంటే ముందున్నవాడిని అన్నాడు. ఆయన నిత్యుడు. ఐజయా అనబడిన ఒక ప్రొఫెట్ ఇలా చెప్పాడు. 57వ అధ్యాయం, యెషయా గ్రంథం 57వ అధ్యాయం 15వ వచనం ఇలా వ్రాయబడింది. మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి ఇలా చెప్తున్నాడు. నేను పరిశుద్ధమైన స్థలముల్లో నివసించువాడనైనను వినయము గలవారి ప్రాణమును ఉజ్జీంపజేయడానికి, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీంపజేయడానికి వినయము గలవారి యొద్ద దీన మనసు గలవారి దగ్గరికి నేను వస్తా అని చెప్పాడు. చెప్పినట్టుగానే ఆయన ఈ లోకానికి వచ్చాడు. కనుక ఇది ఎప్పటి నుండో జరుగుతున్న విషయం.
అంతే తప్ప ఏదో యాక్సిడెంటల్గా, ఏమండి యాక్సిడెంటల్గా ఆ టైంలో ఆ ఏరియాకి కింగ్ హేరోద్. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఈ వచ్చిన విషయం తెలిసింది. తెలిసి కొంతమంది జ్ఞానులు తూర్పు దేశాల నుండి వచ్చారు. తూర్పు దేశాలంటే బబులోను, హసోరు, కేదారు ఆ ప్రాంతాలు. వాళ్ళు అక్కడ గ్రంథం చదివారు. ఆ గ్రంథం డానియల్ అనబడిన ఆయన రాశాడు. డానియల్ క్రీస్తు పూర్వం 600 సంవత్సరంలో రాశాడు. ఆ గ్రంథం చదివారు వాళ్ళు. ఆ గ్రంథం చదివి నిజంగా దేవుడు వస్తాడని ఉందిరా, ఎందుకు వస్తాడని రాశాడు అక్కడ గ్రంథంలో. చదవండి ఒకసారి, డానియల్ చాప్టర్ 9 verse 24. దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 24వ వచనంలో దేవుడు ఎందుకు వస్తాడో రాయబడింది. ఏమండి, దేవుడు ఎందుకు రావాలండి? దేవుడు ఎందుకు అవసరం అండి? ఎందుకు అవసరం అండి దేవుడు? అందరున్నారు, అవసరాలు తీర్చడానికి కోసం అధికారులు ఉన్నారు, అందరున్నారు. కానీ దేవుని అవసరత ఎందుకు? అక్కడ చెబుతాడు డానియల్ 9:24, తిరుగుబాటు మాన్పుటకును, పాపాన్ని నివారణ చేయుటకును, దోషానికి కావలసిన ప్రాయశ్చిత్తం తీసేయుటకును, నీతిని స్థాపించడానికి, ప్రవచనాన్ని సార్థకం చేయడానికి, అతి పరిశుద్ధ స్థలాన్ని పరిశుద్ధపరచడానికి. జాగ్రత్త గమనించాలి. అందుకు దేవుడు రావాలి. మీరు అనుకోవచ్చు, ఏమండి తిరుగుబాటును మాన్పించడానికి మొన్న ఐక్యరాజ్య సమితి సరిపోదా? ఐక్యరాజ్య దేవుడు రావాలంటే ఐక్యరాజ్య సమితి వచ్చింది, రష్యాని ఉక్రెయిన్ని సమాధానపరిచింది, ఇజ్రాయెల్ కంట్రీ నేను ఆ హమాస్ వాళ్ళని సమాధానపరిచింది. ఐక్యరాజ్య సమితి సరిపోదా? సరిపోదు. పైకి సమాధానపరిచిన లోపలున్న క్రోధాన్ని ఎవడు తీసేయలేడు. మనం పైకి ఇలాగే కనబడతామండి. నేనే చెప్తున్నా ఒక సైకాలజిస్ట్గా, పైకి ఇలా కనపడినా లోపల మన అంతరంగం వేరు. నోటి నిండా పళ్ళు, కడుపు నిండా కుళ్ళు అని అంగన్వాడీలో కూడా చాలా పాటలు వింటున్నాం మనం. పైకి ఇలా కనిపించిన లోపల మన అంతరంగం వేరుగా ఉంటుంది. దేవుడు అందుకన్నాడు, నీలో ఉన్న పాపాన్ని నేను తీసేయాలి, నీలో ఉన్న క్రోధాన్ని నేను రూపుమాపగలగాలి. నిరోధించడానికి దేవుడు కావాలి. అందుకు దేవుడు వచ్చాడు. చేత యేసుప్రభు యొక్క ఆవశ్యకత దేనికండి? అందుకోసమే దేవుడు సత్యాన్ని చెప్పడానికి వచ్చాడు, సత్యాన్ని స్థాపించడానికి వచ్చాడు, సత్య సంధానుడిగా ఈ లోకానికి వచ్చాడు. అందుకోసమే ఆ రోజుల్లో ఆయన చుట్టూరు కూడా తప్పులు పట్టుకోవటానికి కోసం చాలా మంది తిరిగారు. వాళ్ళని పరిసయ్యులు అని పిలిచారు ఆ రోజుల్లో. శాస్త్రాలు చదివి యేసు ప్రభువులో తప్పులు పట్టుకోవడానికి వాళ్ళు ఒకరోజు ఇలా అన్నారు. ఏమన్నారు చదవండి ఒకసారి, మత్తయి సువార్త 22:16. మత్తయి సువార్త 22:16 చదవండి. మత్తయి రాశాడు. ఏమని అన్నారు వాళ్ళు ఆ రోజులో? బోధకుడా, నీవు సత్యవంతుడు అయ్యుండి దేవుని మార్గాన్ని సత్యంగా బోధిస్తున్నావని, ఎవరిని లక్ష్య పెట్టవని, మొహమాటం కూడా లేనివాడవని. ఇక్కడ యేసు క్రీస్తు యొక్క వ్యక్తిత్వం తెలియాలి మీకు. యేసు ప్రభు ఎవరిని హాని చేయలేదండి. యేసు ప్రభు చేతిలో కత్తి లేదు, యేసు ప్రభు చేతిలో డోలు లేదు, యేసు ప్రభు ఎవరిని హాని చేయలేదు. మీ జీవితకాల మీరు ఒక్క ఉదాహరణ చూపించవచ్చు నాకు ఎక్కడైనా అపోక్రఫీ గ్రంథాల్లో కూడా. యేసు ప్రభు ప్రేమమయుడు, ఇతరులను ప్రేమించమని నేర్పించినాడు. అందుకనే ఆ రోజుల్లో వాళ్ళు ఇలా చెప్పారు, అయ్యా నువ్వు సత్యవంతుడు అయ్యుండి సత్యాన్ని సత్యంగా బోధిస్తున్నావనియు ఎవనిని లక్ష్య పెట్టవనియు మొహమాటం లేనివాడవనియు మేము ఎరుగుదాము. దేవుడికి మొహమాటం ఏంటండి? తప్పుడు పని చేస్తే నువ్వు తప్పుడు పని చేసావరా అని చెప్పినాడు ఆయన. మనకు తెలుసు, ఒక పాపాత్మురాల దగ్గరికి యేసు ప్రభు వెళ్ళినప్పుడు ఆమెతో నేరుగా చెప్పాడు, అమ్మా నీకు 5 పెనిమిట్లుండిది, ఇప్పుడున్నవాడు కూడా నీ పెనిమిటి, నీ బుద్ధి మార్చుకో, క్షమించడానికి నేనున్నాను అని యేసయ్య చెప్పాడు. అలాగే శిష్యుడు తన పక్కనే నిలబడ్డాడు, కానీ సాతానా వెనక్కెళ్ళు అన్నాడు. పేతురు కనబడుతున్నాడు. మనుషుల యొక్క హృదయాంతరంగాల్ని ఎరిగి మాట్లాడడానికి కోసం దేవుడు రావాలి. చాలా మంది అనుకుంటారు ఈ సైకాలజిస్టులు మనసు కనుక్కుంటారని. నేనే సైకాలజిస్ట్గా చెప్తున్నా, ఏ సైకాలజిస్టు మనిషి మనసును కనుక్కోలేడు. అలా కనుక్కుంటే దేవుడు దిగి రావాల్సిన అవసరం. ఏ సైకియాట్రీ, సైకోథెరపిస్ట్ ఎవడు మానసిక శాస్త్రంలో 100 PhDలు చేసినా ఎదటి వాడి మనసును కనుగొనలేడు, కనుగొనబోడు. దేవుడు వచ్చి చెప్పాలంతే. మన జీవితాలు మనతో చెప్పి మనం ఈ బుద్ధి నుండి మార్చుకోవటానికి, సమాజానికి, కుటుంబానికి, దేశానికి ఉపయోగపడటానికి ఈ లోకానికి వచ్చి మనల్ని జీవింపజేయడానికి కోసం యేసుప్రభు వచ్చాడు. ఇంకొక విషయంతో చెప్పమంటారా? అందరూ మంచి వాళ్ళ కోసం వచ్చారేమో, కానీ యేసుప్రభు పనికి మాలిన వాళ్ళ కోసం వచ్చాడు. పనికి మాలిన వాళ్ళని మంచోళ్ళుగా చేయడానికి. అది నాకు బాగా నచ్చిన విషయం యేసుప్రభులో. దుర్మార్గుల్ని మార్చడానికి యేసుప్రభు వచ్చాడు, పాపాత్ముల్ని. మీకు సంగతి తెలుసు, చిలకలూరిపేట బస్సు దహనం కేసు మీకు అందరికీ తెలుసు. బస్సులో ఉన్న వాళ్ళ దగ్గర డబ్బు దోచుకొని పెట్రోల్ పోసేసి డోర్ వేసేసి లాక్ చేసి అగ్గిపుల్ల వెలిగించిన దుర్మార్గులు నరసింహారావు చలపతి. అలాంటి దుర్మార్గులకి ఉరిశిక్ష విధించింది గవర్నమెంట్. సరే, రాజమండ్రి సెంట్రల్ జైల్లో వేశారు. ఆ సెంట్రల్ జైల్లో యేసు ప్రభువుని గురించి చెప్పడానికి థామస్ ఆచార్య గారు అని ఒక ఆయనకి పర్మిషన్ ఉంది. ఆయన జైళ్ళలో సువార్త చెబుతారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పారు, మీ జీవితాలు మార్పు చెందడానికి కోసం యేసు ప్రభు సిలువలో దొంగలు కూడా మారారు. ఆయన్ని చూసి సిలువలో దొంగ యేసు ప్రభును తెలుసుకొని, అయ్యా నాది తప్పని తెలుస్తుందయ్యా, నేనేం చేయాలి? నువ్వు తెలుసుకోవటమే నిజమైన పశ్చాత్తాపం, అందుచేత నువ్వు నేను నాతో పాటే ఉంటావు పరలోకంలో అని యేసయ్య చెప్పాడు. మీ జీవితాలు క్షమాపణ పొందుతున్నారు మీరు. దేవుని దగ్గర మన స్థితిని ఒప్పుకున్నప్పుడు ఆయన మనల్ని క్షమిస్తాడు. అప్పుడు నీతిగా జీవించడం ప్రారంభమవుతుంది. మనిషి జీవితంలో రెండే ప్రాముఖ్యమైన రోజులు, ఒకటి పుట్టినరోజు, రెండవది కాదు చచ్చిపోయిన రోజు అని క్యాజువల్గానే ఎత్తనం, చాలా తప్పు. ఒకటి పుట్టినరోజు, రెండవది ఎందుకు పుట్టామో తెలుసుకున్న రోజు.
మనిషి జీవితం అంత ప్రాముఖ్యమైంది. నేనెందుకు పుట్టాను అని నాకు తెలియాలంటే మనల్ని పుట్టించిన వాడు ఎందుకు పుట్టించాడో అన్న విషయం ఈ గ్రంథం చదవాలి. అది వాళ్ళకి చెప్పాడు ఆయన. వెంటనే గుండె పగిలేలా తమ తప్పును ఒప్పుకున్నారు వాళ్ళు. కానీ ప్రజలు ఒప్పుకోలేదు. ఉరిశిక్ష విధించారు. 18వ తారీఖు ఉరిశిక్ష ఖరారైపోయింది. రైట్, ఉరిశిక్ష విధించడానికి గవర్నమెంట్ నుండి ఆర్డర్ వచ్చేసింది, ఉరిశిక్ష వేసేయమని. వాళ్ళు యేసు ప్రభును నమ్ముకున్నారు, సత్శీలతతో ఉన్నారు. కానీ వాళ్ళు చేసిన పాపం వాళ్ళ మీద దాడి చేస్తా ఉంది. వాళ్ళు చేసిన తప్పు, మనం చేసిన ప్రతి తప్పు మన మీద దాడి చేస్తుందని బైబిల్ చెప్పింది. సంఖ్యాకాండం 32:23లో బైబిల్ ఆ మాట ఉంటుంది, ఎవని పాపం వాణ్ణి పట్టుకుంటుంది అని. ఖచ్చితంగా పట్టుకుంటుంది. ఆ పాపపు శిక్షలు పడాలి ఇప్పుడు, తప్పదు. అలాంటిది వాళ్ళు ప్రార్థన చేస్తా ఉన్నారు. ఆ ధనయ్య అని కడప నుండి ఈ ఉరేయటానికి ఆ వ్యక్తిని తీసుకొచ్చేశారు. అతడు ఆ గుజ్జు, ఆ అరటి గుజ్జు అంతా రాసి ప్రాక్టికల్ వేసి చూశాడు. 16వ తారీఖున మీకు ఇష్టమైన కోరిక ఏంటి అని అడిగారు. చెప్తే వాళ్ళు మేము బాప్తీసం తీసుకుంటామండి అన్నారు. వెంటనే థామస్ ఆచార్య గారిని పిలిచి బాప్తీసం ఇప్పించారు. 17వ తారీఖు మరణ వాంగ్మూలాన్ని అన్ని రాసుకున్నారు. చూడవలసిన బంధువులు పిలిచి పర్మిషన్ ఇచ్చేసి వాళ్ళ నుండి బయటికి పంపించేశారు. ఆ 17 అర్ధరాత్రి తెల్లారి 18 అవుతుండగా ఉరి తీసేయాలి, అది రోల్. వేడి నీళ్ళతో స్నానం చేయించారు. ఉరికి సంబంధించిన ప్రత్యేకమైన డ్రెస్సులు కూడా వేశారు. ఇక సిద్ధం, తెల్లారగట్ల లేపుతారు, ఉరి తీస్తారు. అది వాళ్ళు వాళ్ళ పాటలు పాడుకుంటూ ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. 2 గంటల ప్రాంతంలో వార్డరు గబగబా వాళ్ళ గదిలోకి వచ్చాడు. వాళ్ళు అంటే ఇంకా మీరేం బాధ పెట్టుకోకండి, ఇది మీకు చివరి గడి అని మానసికంగా సంసిద్ధత చేసే టైం అది. అందుకే మీరు పిచ్చి పిచ్చి వేషాలు వేయకూడదు అక్కడ, అందుచేత ఉరేసేటప్పుడు అలా గందరగోళాలు చేయకూడదు అని చెప్తారు ముందుగా. అలా చెప్పడానికి వచ్చారని అనుకున్నారు. వెంటనే వాళ్ళు చెప్పారు, రాష్ట్రపతి నుండి ఆర్డర్ వచ్చింది, మిమ్మల్ని ఇద్దరిని విడుదల చేయమని అని అంది. మానవ జీవితంలో అది ఒక మహోన్నతమైన మలుపు, నిజమే కదా వాళ్ళ జీవితంలో. ఎందుకంటే నిజానికి వాళ్ళు ఊహించలేదు తమ పాపానికి శిక్ష తమ మీద దాడి చేస్తుందని. అందులో ఉన్న ఒక వ్యక్తి చలపతి, నేను ఒంగోలులో మాట్లాడాం, ఆయన సాక్ష్యం చెబితే నేను వర్తమానం చెప్పాను. ఆయన చెప్తున్నాడు అనమాట, నేను ఇక ఉరికి వెళ్ళబోయే ఆ 2 గంటల ముందు నేను ఊహించలేదు. నిజమే, మానవాళి పాపం కోసం యేసుక్రీస్తు కూడా ఈ లోకానికి వస్తాడని ఎదురు చూశారు అందరూ. ఎదురు చూశాడు, రక్షకుడు వస్తాడు, ఆయన జీవితాలకి విమోచన కలిగిస్తాడని. నిజంగానే వచ్చాడు. యెషయా చెప్పాడు, మీకా చెప్పాడు, ఎక్కడి నుండి వస్తాడో ఎలా వస్తాడో దావీదు చెప్పాడు, ఇదిగో డానియేలు చెప్పాడు, వీళ్ళంతా వస్తాడు దేవుడు. ఆయన వచ్చి, మీకు కరుణామయుడు సినిమా చూస్తుంటారు వీళ్ళందరూ, కరుణామయుడు సినిమాలో ఆ పాటలు రాసిన, ఆ మాటలు రాసిన ఆయన అద్భుతమైన దైవజనుడు. ఆయన రాస్తూ కరుణామయుడు సినిమాలో ఒక ఆ గుడ్డివాని దగ్గర ఎప్పుడు వస్తాడు బాబు, మేమంతా మట్టిలో కలిసిన తర్వాత వస్తాడా, ఎప్పుడు వస్తాడు? కాదు, ఆయన వచ్చేసి ఉన్నాడు, ఆయన మీరు తెలుసుకోవాలి అని చెప్తాడు అందులో సందేశం. మోదుకూరి జాన్సన్ గారు ఆ దానికి మాటలు రాసిన ఆయన బైబిల్లో ఉన్న ప్రతి వెర్సని పెట్టి రాశాడు ఆయన అందులో. కనుక మీరు గమనిస్తే యేసు ప్రభు రక్షకుడు ఈ లోకానికి వచ్చేసాడు. ఆయన రక్షకుడిగా తను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. ఆయన ప్రేమని లోకానికి చూపించిన మదర్ తెరిసా లాంటి వాళ్ళు, గ్రాహం స్టెయిన్స్ లాంటి వాళ్ళు తమ ప్రాణాలను సైతం ప్రేమ కోసం ఖర్చు పెట్టేశారు. అంచేత యేసయ్యని అనుసరించిన వాళ్ళందరూ కూడా మూర్తిమత్వంతో బతుకుతారు. అది యేసయ్య మనకు నేర్పించిన అద్భుతమైన పాఠం. మహాత్మా గాంధీ గారు మీకు అందరికీ తెలుసు. మహాత్మా గాంధీ గారు my experiment with truth పుస్తకం రాశారు, సత్యంతో అనుభవాలు. నా దగ్గర ఓల్డ్ బుక్ ఉంది, మీ దగ్గర న్యూ బుక్ ఉంటే చూడండి. 113వ పేజీలో మహాత్మా గాంధీ గారు ఎలా రాశారు, Jesus Christ crucifixion the great moral to the world. ప్రపంచానికి ఆదర్శవంతమైన ఆయన శిలువ మరణం ఎంత సాత్వికతను చూపిస్తుందో అని. స్వామి వివేకానంద 9 వాల్యూములు నా దగ్గర ఉన్నాయి. 2వ వాల్యూములో స్వామి వివేకానంద ఇలా రాశాడు, నేనే గనక పాలస్తీనాలో పుట్టుంటే నా హృదయ రుధిరంతో ఆయన పాదాలు తడిపేవాడిని, జగద్రక్షకుడు నువ్వే నాయనా అని మోకరించి ఆయన్ని పూజించేవాణ్ణి. మనం చదువుకుంటున్న వివేకానంద యేసు ప్రభుని గురించి మాట. స్వామి శివానంద, నేను తిరుపతిలోనే ఈ ఎంఎస్సి చేశాను. నేను ఆనంద సిరీస్లన్నీ చూశాను. నేను స్వామి వివేకానంద, యోగానంద, కృష్ణానంద, సచ్చిదానంద, ఈ ఆనంద సిరీస్ల యొక్క రచనలు. అందులో శివానంద గారు యేసు ప్రభుని గురించి ఒక బుక్ రాశారు, meekness is virtue, weakness is sin, is a great moral from Lord Jesus Christ అని. సాత్వికత యేసు ప్రభుల నుండే నేర్చుకోవాలి. ఈ మధ్యన ఒక తాత్వికుడు వచ్చాడు, ఓషో అని, ఓషో రజనీష్. ఆయన అంటాడు, ప్రపంచంలో భక్తి విప్లవాలు తీసుకొచ్చారు కానీ స్పిరిచువల్ రెవల్యూషన్ తీసుకొచ్చింది యేసు ప్రభువే అన్నాడు. ఆధ్యాత్మిక విప్లవం, స్వార్థం లేకుండా తన ప్రాణాన్ని సైతం బలివ్వడానికి కోసం తన్ను తానే అర్పించుకున్న యేసుక్రీస్తు ప్రపంచానికి ఆదర్శం అని. కనుక యేసు ప్రభులో ఇప్పటికీ కూడా నాకే తప్పు కనిపించలే. ఆ రోజుల్లో గ్రీకులు, రోమన్స్ ఏం తప్పు చేశాడు ఆయన, ఏం తప్పు చేశాడని యేసు ప్రభుని అవాయిడ్ చేయాలి? ఆయన చేసిన మంచి కార్యం మనం కూడా చేస్తే నాకు కూడా మంచి పేరు వచ్చింది. ఆయన చేసిన మంచి కార్యాలు నేను కూడా చేస్తే ఈరోజు మీ చేత పిలువబడ్డాను నేను. ఇది ఇక్కడున్న వాళ్ళందరూ కూడా అలా మంచి కార్యాల ద్వారా మంచి చెయ్యండి, మంచిని పెంచండి, మంచిని పంచండి అని చెప్పాడు యేసు ప్రభు. అంత తాత్వికుడు, అంత రాళ్ళు తీసుకొని చావకొట్టడానికి ఒక పాపాత్మురాల్ని తీసుకొచ్చారు. వెంటనే యేసు ప్రభు అన్నాడు, ఓకే రాళ్లతో చంపేద్దాం అని మీరు న్యాయాన్ని చెబుతున్నారు. న్యాయం చెప్పేవాడు ధర్మం ఉండాలి.
అన్నాడు. న్యాయానికి ధర్మానికి మనకు తేడా తెలియదు. న్యాయం వేరు, ధర్మం వేరు. ధర్మము అనుసరించాల్సింది, న్యాయం చెప్పాల్సింది. న్యాయం చెప్పేవాడు ధర్మాన్ని అనుసరించాలి. ధర్మం లేదంటారా మీకు? అదేంటే ఎలాగంట, మీలో పాపం లేనోడు రాయేయండి అన్నాడు. పాపం లేనోడు రాయేయండి. వెంటనే అందరూ లోపలికి చూసుకున్నారు. సైకాలజీ భాషలో దాన్ని ఇంట్రాస్పెక్షన్ అంటారు. ఇంట్రా అంటే లోపలికి, స్పెక్టేషన్ అంటే చూసుకోవటం. ఎవరికడే లోపల చూసుకున్నాడంట, వెంటనే అందరు వెళ్ళిపోయారంట. ఎందుకు వెళ్ళిపోయారండి? లోపల ఎంచబోతే మంచం అన్నీ కంతలే అని తెలుగులో ఒక సామెత ఉంది. ఎవడ లోపల చూసినా ఆడి పాపం బయటపడుద్ది, అంతే కదా. అలాగ లోపల చూసుకుని అందరు రాళ్ళు వదిలేసి వెళ్ళిపోయారంట. మనిషిలో న్యాయం ధర్మం ఉండాలి అనే విషయాలు చెప్పింది యేసుప్రభు. కనుక యేసుప్రభు ఈ రోజుల్లో న్యాయం ధర్మాన్ని గురించి చెప్తున్నాడు. దేవుని ఎడల న్యాయంగా ఉండండి, హృదయంలో ధర్మాన్ని కలిగి ఉండండి. ధర్మం అంటే భిక్షం అనుకునేరు. చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ డిక్షనరీ ప్రకారం ధర్మము అనే మాటకు వేదోక్త విధి అని అర్థం. విద్య అంటే జ్ఞానం, ఉక్తి అంటే మాట, విధి అంటే చేయాల్సిన పని. చేయాల్సిన పని జ్ఞానంగా చేస్తే అదే ధర్మం అంటే. కనుక మనం అలాంటి ధర్మాన్ని అనుసరించాలని యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. సత్యం జ్ఞానమనంతం దైవం, సత్యం దైవం, జ్ఞానం దైవం, అనంతం దైవం. సత్యం జ్ఞానమనంతం దైవం. సత్యమే దైవమై ఉంటాడు, జ్ఞానమే దైవమై ఉంటాడు, అనంతుడు దైవమై ఉంటాడు అని రాశారు. ఈ మూడు మాటలకు అర్థం కూడా యేసు ప్రభు చూపించాడు. నేనే సత్యం, యోహాను సువార్త 14:6. నేనే జ్ఞానం, కొరింథీ మొదటి పత్రిక 1:31. నేనే అనంతం, ప్రకటన గ్రంథం 1:8. అందుచేత దేవుడు తన్ను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. ఓకే, ముగించడానికి 300 సెకండ్లు ఉంది, ముగిస్తాను. అంటే 5 నిమిషాలని అర్థం, 300 సెకండ్లు అంటే. ఓకే, ఇప్పుడు ముఖాలు ప్రకాశించాయి, వెరీ గుడ్. చివరి విషయం చెప్పి నేను క్లోజ్ చేస్తా. ప్రపంచంలో అత్యంత ప్రభావశీలుడు ఎవరు అని రీసెర్చ్ జరిగింది కరెక్ట్గా నేటికి 15 సంవత్సరాల క్రితం. మీకు తెలుసు, అన్ని పేపర్లో పడింది. ప్రపంచంలో ఉన్న, మీ దేశంలో ఉన్న ప్రభావశీలురు ఏం చేశారో అవన్నీ పంపించండి అని లండన్ యూనివర్సిటీ ఆఫర్ ఇచ్చింది. అన్ని దేశాల నుండి కథలు పంపారు, నాటికలు పంపారు, కావ్యాలు పంపారు, రాజకీయ సంబంధించిన అన్ని పంపారు. వాటన్నిటిని ఫైనలైజ్ చేసి 1500 ఫైనలైజ్ చేసి దాన్ని మళ్ళీ 50కి మార్చారు. అత్యంత ప్రభావశీలురు ఎవరు, ప్రజల్ని ప్రభావం చేసిన వాళ్ళు ఎవరు? ఆ 50 మందిలో 10 మంది పేర్లు చెబుతారు. రెండవ స్థానంలో నెపోలియన్ బోనాపార్టీ ఉన్నాడు. చరిత్ర మీరు చదివితే అర్థమవుతుంది. ఎవడైనా ఇంటర్నేషనల్ స్పీకర్ వేదిక మీదకి ఎక్కితే నెపోలియన్ బోనాపార్టీ చెప్పిన ఒక్క కొటేషన్ అయినా చెప్పకుండా మాండు.
అంత ప్రభావశీలుడు రెండవ స్థానంలో ఉన్నాడు ప్రపంచంలో. మూడవ స్థానంలో షేక్స్పియర్ ఉన్నాడు. ఆయన నాటికలు జూలియస్ సీజర్ దగ్గర నుండి మ్యాక్బెత్, ఇవన్నీ కూడా Julius Caesar, Seven Ages of Man, ఇవన్నీ కూడా అద్భుతమైన రచనలు ఇప్పటికి కూడా మనం చదువుతున్నాం. షేక్స్పియర్ మూడవ స్థానంలో ఉన్నాడు. నాలుగవ స్థానంలో మహమ్మద్ గారి ప్రవచనాలు ఉన్నాయి, అంత ప్రభావితం చేశాయి. ఐదవ స్థానంలో అమెరికా ప్రెసిడెంట్, ఆయన నిలబడితే అమెరికా నిలబడేది. ఆయన పేరేంటి తెలుసారా? అబ్రహాం లింకన్ ఐదవ స్థానంలో ఉన్నాడు, అత్యంత ప్రభావశీలుడు. ఆరవ స్థానంలో America first president George Washington, అతని రాజనీతి ప్రపంచాన్ని అబ్బురపరిచింది, ఆరవ స్థానంలో ఉన్నాడు. ఏడవ స్థానంలో హిట్లర్ ఉన్నాడు. అరే హిట్లర్ ఎందుకున్నాడు అనుకున్నాం. అతడు యూత్ని ప్రతి గ్రామానికి వెళ్ళి యూత్ని ప్రభావితం చేసి తన వెనకాల తిప్పుకున్న తీరు, ఆ మోటివేషనల్ మెథడ్స్ చూస్తే ఏడవ స్థానంలో ఉన్నాడు. ఎనిమిదవ స్థానంలో ప్రపంచాన్ని జయించుకుంటూ వెళ్ళిన the great Alexander ఉన్నాడు. ఇలా వరుసగా చెప్పుకుంటూ వెళ్ళారు. ఫస్ట్ ప్లేస్లో ఎవరున్నారు తెలుసా? యేసుక్రీస్తు. వై యేసుక్రీస్తు అత్యంత ప్రభావశీలుడిగా ఎందుకు పేర్కొన్నారు? నెంబర్ 1, మొట్టమొదటిది, ఆయన గుర్రాలు ఎక్కలేదు. గుర్రం యుద్ధానికి గుర్తు. ఆ రోజుల్లో గాడిదెక్కితే సమాధానం, గుర్రం ఎక్కితే యుద్ధం. యేసు ప్రభు గుర్రాలు ఎక్కలేదు, యుద్ధాలు చేయలేదు, ఎవరిని చంపలేదు, ఎవరిని మోసం చేయలేదు, సత్శీలతతో బ్రతికాడు ఆయన. రెండవది, ఆయన 3.5 సంవత్సరాలే చెప్పాడు. 3.5 సంవత్సరాలే, జీవితాంతం కూడా చెప్పలేదు, జీవితాంతం చూపించాడు లైఫ్ అంటే ఏంటో. యేసు ప్రభు చేసిన బండి చక్రాలు, యేసు ప్రభు చేసిన నాగళ్ళు, యేసు ప్రభు చేసిన గొడ్డళ్ళు, యేసు ప్రభు చేసిన స్టూళ్ళు జర్మనీ మ్యూజియంలో ఉన్నాయి. ఆయనకి సంబంధించిన అంతా కూడా ఆగ్జార్ ఇంకా ట్యాబ్లెట్లో కానీ ఆ ఈజిప్ట్లో మ్యూజియమే ఉంది ఆయనకి సంబంధించి. కనుక యేసు ప్రభు అంత సత్శీలుడిగా బ్రతికాడు. 3.5 సంవత్సరాలు మాట్లాడితే ఇప్పుడు ప్రపంచంలో అత్యధిక శాతం ఎవరనుకున్నారు? ఏదో ఒక దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు 590 కోట్లు, అందులో 224 కోట్లు ఎవరనుకున్నారు? క్రైస్తవులే. సెకండ్ ప్లేస్లో ముస్లింలు ఉన్నారు. కారణం సత్యం, ఆయన సత్యం చెప్పాడు. మూడవది, ఆయన ఎదటి వారి యొక్క దృష్టి, రెండే రెండు ఆజ్ఞలు చెప్పెళ్ళాడు ఆయన. ఒకటి, దేవుణ్ణి ప్రేమించు. రెండవది, పక్కోడిని ప్రేమించు. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు అంటానికి గుర్తు పక్కోళ్ళని ప్రేమించడం. కనుక లవ్ your neighbour. అది గనుక పాటిస్తే ఈ ఈ ఈ యొక్క తగలబెట్టడాలు, ఈ కాల్చడాలు, ఈ మానభంగాలు, ఈ తలకాయలు పగలగొట్టడాలు ఇవన్నీ కూడా జరగవు. ప్రేమ దోషాలని కప్పుతుంది. అమర్యాదగా నడవనిది, అపకారం చేయనిది, అన్నిటినీ ఓర్చునది, అన్నిటినీ తాళునది, స్వప్రయోజనం చూచుకొననిది, తక్షణమే కోపపడనిది, మత్సరపడనిది, డంబము లేనిది, ఉప్పొంగనిది ప్రేమ ఒక్కటే. ప్రేమే జగతికి మూలం, ప్రేమే దైవ స్వరూపం. ఆ ప్రేమే ఈ లోకానికి వచ్చింది. ఆ ప్రేమే తన్ను కొట్టేవారిని క్షమించమని కోరింది. ఆ ప్రేమతోనే యేసు ప్రభు లోకాన్ని జయించాడు. అందుచేత అత్యంత ప్రభావశీలు, నెట్లో కొడితే వస్తుంది మీకు, అత్యంత ప్రభావశీలుడిగా యేసు ప్రభు ఈ ప్రపంచం నిలిచాడు. అందుచేత ఆయన ఈ లోకానికి వచ్చిన విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన్ని పూజిస్తున్నాం, పుట్టుక కాదు, ఆయనను పూజిస్తున్నాం. అలాంటి దేవుణ్ణి కలిగి ఉన్నందుకు నేను కూడా సంతోషిస్తున్నా. ఒకప్పుడు మానసిక రోగంతో 11 సంవత్సరాలు మెడికేషన్ తీసుకున్నవాడు, డాక్టర్ కర్రీ రామిరెడ్డి గారి దగ్గరికి ప్రతి 15 రోజులకు ఒకసారి వెళ్ళినోడు, ఈరోజు ఒక మానసిక రోగి మానసిక శాస్త్రాన్ని చదివి, ఒక సైకలాజికల్ డిజార్డర్ ఉన్నవాడు సైకాలజిస్ట్ అయ్యి ఈరోజు ప్రభువుని మహిమపరుస్తున్నాడు. ఎంత ఆశ్చర్యం అండి ఇది. ఒకప్పుడు మంచానికి పరిమితమైన వాడు మన కలెక్టర్లు 9 మంది కలెక్టర్లు, 9 మంది కలెక్టర్లతో ఉత్తమ ఉపాధ్యాయ, ఉత్తమ సేవ, ఉత్తమ డిఆర్జీ, ఉత్తమ డిఆర్పి, ఉత్తమ ప్రతిభా పురస్కార అవార్డు కూడా ఇద్దరు రాష్ట్రపతులతో, అంటే రాష్ట్రపతి జ్ఞాని జైల్ సింగ్, రాష్ట్రపతి శంకర్ దయాళ్ శర్మతో అవార్డులు తీసుకొని 9 మంది కలెక్టర్లతో 11 మంది మంత్రులతో. నేను ఎందుకు గుర్తు చేస్తానంటే ఓడిపోయినాడు, నేను ఎందుకు బతుకుతున్నానని 30 ట్యాబ్లెట్లు మింగి చచ్చిపోవలసినాడు. క్రీస్తు వాక్కుతో ఆయన ప్రభావంతో ఈ రీతిగా మార్చబడ్డా. మొన్ననే 3 సంవత్సరాల క్రితం నా ఉద్యోగానికి కూడా రిజైన్ చేసి, హెడ్ మాస్టర్గా ఉన్న నేను జంగారెడ్డిలో రిజైన్ చేసి ప్రభు సత్య సువార్తని సేవ చేసుకుంటూ మానవాళికి ఇంకా 12 సంవత్సరాలు ఉంది నాకు ఇంకా నా యొక్క సర్వీసులో. ఎందుకు ఇలా చేస్తున్నా? ఆయన ప్రేమను పంచుతున్నాం అంతే. అంత ప్రేమ కలిగిన యేసయ్య ఈ క్రిస్మస్ రోజుల్లో మాత్రమే కాక అన్ని దినాలు క్రీస్తును ఆరాధించే బిడ్డలకు మనం ఉండడానికి దేవుని ఆత్మశక్తి మనకందరికి అనుగ్రహింపబడును గాక. చిన్న ప్రార్థన చేస్తా. ప్రేమ కలిగిన తండ్రి, ఈరోజు నీ వ్యక్తిత్వాన్ని, నీ సుగుణశీల తత్వాన్ని మేము ధ్యానించడానికి చేరాం. దైవజనులుగా నీ చేత పిలువబడిన వారుగా, ప్రజల ముందు నిలబడే వారంగా, నీ చేత తర్బీతు నొందిన వారంగా, నీ లేఖనాన్ని చదివిన వారంగా, పాపానికి విరుగుడివ్వడానికి కోసం, ప్రాయశ్చిత్తం చేయడానికి, నీతిని బోధించడానికి, ప్రభావశీలుడిగా వచ్చిన నిన్ను ఆరాధించడానికి మాకు ఇచ్చిన మంచి అవకాశం. మా శాసనసభ్యులు మాతో ఉండడం ప్రభువా ధన్యకరం. అధికారులు తోడుకొని వచ్చారు, అందుకే వందనాలు చెల్లిస్తాం. మేమంతా కలిసి నిన్ను ఆరాధిస్తున్నాం. ఆత్మతో సత్యంతో ఆరాధించండి అన్నారు. ప్రభువా, నిజంగా హృదయపూర్వకంగా నిన్ను ఆరాధించే ఈ క్రిస్మస్లో మీరు మాతో ఉన్నదాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ, ఏర్పాటు చేసిన దైవ సమూహాన్ని బట్టి, కుటుంబాలను బట్టి, చేరిన ప్రజా ప్రతినిధులను బట్టి వందనాలు స్తుతులు చెల్లిస్తూ, మా ప్రభు మా రక్షకుడు మా కోసం ప్రాణం పెట్టి న్యాయ ధర్మాలను మాకు తెలియజేసి సత్శీలతో నడవడానికి శక్తిని ఇస్తున్నా యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి. Happy Christmas, merry Christmas.
Happy Christmas.
Thank you. God bless.
Thank you sir.